అరే చింటూ, నేను మార్కెట్కి వెళ్తున్నా, మంచి ఇక్కడనే కూర్చొని ఆడుకో.
ఏందన్నా?
ఆకలి అయితే అప్పాలు ఉన్నాయి, దుప్పు అయితే నీళ్ళు ఉన్నాయి, మంచిగా తాక్కుంటా తినుకుంటా ఈయనే ఉండు, ఇవ్వని జోలుకోకు, అర్థమైందా? అరే మళ్ళా నీ చిట్టి గ్యాంగ్ తీసుకొచ్చి సామాన్లన్నీ ఒకటి తూర్పు ఒకటి, పరమ ఒకటి, ఉత్తరం ఒకటి, దక్షిణం ఒకటి వేయకు. మళ్ళా నాకు చదువుకోవడానికి సగం పూట లీవ్ కావాలి.
అన్న నేను కూడా నీతో వస్తానా. నేను రోజు స్కూల్కి పోయి స్కూల్కి పోయి అలసిపోయినన్నా. నీతో వచ్చి బూరు మిఠాయిలు పిప్పర్మెంట్లు కొనుక్కొని తింటానా. రోజు ఉన్నాయి అన్న అప్పాలు, అవి తిని తిని నా పళ్ళకి బోరు కొడతానన్న.
అరే వద్దురా, నా చెప్పిన మాట ఏంట్రా? అంగట్లో చాలా మంది జనం ఉంటారు. అసలు నువ్వు చిన్న పిల్లలు అనుకుంటే చిచ్చర పిల్లలు అంటుంది. నువ్వు ఇంటికాడ ఉండగానే ఉండవు, ఇక అక్కడ చెప్పినట్టు వింటావా? పోయినసారి ఏదో పాపం పొలం తీసుకున్నట్లు నా అంగట్లో మొత్తం ఆగం చేతివి. మరి నీకు నచ్చింది కొనియకపోతే అక్కడి నుంచి రావా నువ్వు? ఇక పోయినసారి కూరగాయలు కానీ తీసుకపోతే నాతో మొత్తం చాక్లెట్లు బిస్కెట్లు వీడియో కానీ కొనిపిత్తివి, ఇంటికి వచ్చినాక మొత్తం తిట్టి తినిపిత్తి. కానీ
అన్నా నువ్వు ఇంకా గుర్తు పెట్టుకున్నావా అన్న? నేనైతే ఎప్పుడో మర్చిపోయింది. అవన్నీ గుర్తు పెట్టుకున్న మెమరీ వేస్ట్ అన్న.
ఇప్పుడు నీతో నాకు ఇక తలకాయ నొప్పిరా, నువ్వు నాకు పరిచయం చేస్తున్నావు, తలకాయ నొప్పి వచ్చినట్టుందిరా నాకు ఇక.
అన్న ఏం పరిశాన్ అన్న, మొన్ననే కొత్త జీనిమమ్మ కొనుకొచ్చిందన్న.
సరే నీతో మాట్లాడుతుంటే నాకు టైం వేస్ట్ అవుతుంది, ఆడ బస్సు లేట్ అవుతుంది, మళ్ళీ బస్సు పోతే బస్సు దొరకదు, ఇక నేను పోతా.
అన్నా నేను కూడా వస్తాన్నా.
అద్దురా, చెప్తే అర్థం చేసుకోరా. ఆడ చిన్న పిల్లని నువ్వు మళ్ళీ తప్పిపోతా ఆడ జనాలు ఆడ.
పిల్లోనైనా నా దగ్గర పెద్ద ఫోన్ ఉందన్న. నేను ఎక్కడున్నా వాట్సాప్ లో మెసేజ్ అన్నా వీడియో కాల్ అన్నా చేస్తాన్నా. నా గురించి నువ్వు రంది పడక దిగులు పడక.
అబ్బా నీ తెలివితేటలు రోజు రోజు ముదిరిపోతున్నాయిరా, పిట్ట కొంచెం కూతం అన్నట్టున్నాయిరా నీ సంగతి. ఇక అదంతా కాదు కానీ నీకేం కావాలో చెప్పురా, నేను వచ్చినప్పుడు తీసుకొస్తా కానీ.
అన్నా నేను చెప్తే నువ్వు భయపడతావు కావచ్చే.
అవునారా? అబ్బో నీకు అంత పెద్ద కోరికలే ఉంటాయిరా. మహా అయితే లాలీపాప్ అడుగుతావు కావచ్చు, లేకపోతే చాక్లెట్ బిస్కెట్ అడుగుతావు. ఏ దానికి నేను భయపడను రా, నీకేం కావాలంటే తీసుకొస్తా.
అన్నా చెప్పుతానన్నా.
చెప్పురా.
అన్నా నాకేం లేదన్నా, స్కూల్కు పోవడానికి కారన్నా జీవన కొని అన్న. వాళ్ళు నా ముందరికి సైకిల్ అవి నచ్చి చక్కర్లు కొడతారన్న.
ముందుగా నువ్వు సైకిల్ తొక్కడం నేర్చుకోరా, సైకిల్ ని కొనిస్తా, అర్థమైందా?
అన్న నాకు కారో జీవో కావాలన్నా.
వద్దురా, నీకు మంచి సైకిల్ కొనిస్తారా. ఫస్ట్ సైకిల్ కొనిస్తే, తర్వాత బైక్ కొనిస్తా, తర్వాత కారు కొనిస్తా, అర్థమైందా?
అన్నా నీకు ఒక విషయం చెప్తానా, ఇక్కడ నుంచి నిన్నేం బాధ పెట్టానా. స్కూల్ నుంచి ఇంటికి వచ్చినాక ఇంటికనే ఉండి ఆడుకుంటాను.
నిజమేనా రా? నువ్వు చెప్పేది నిజమేనా? ఇక్కడ నుంచి ఇబ్బంది పెట్టా అంటానా? ఇంత పెద్ద మార్పు వచ్చింది ఏంద్రా? నువ్వు చెప్తే అంటే నాకు నమ్మబుద్ధి అవుతలేదురా ఎందుకో.
నిజమే కానీ నాకైతే బోరు కొట్టన్నా. మార్కెట్ నుంచి రాగా నాకు ఏమన్నా తీసుకురా.
అరే తమ్ముడు, నీ కోసం మంచి వీడియో గేమ్ తీసుకొస్తారా, మంచిగా ఆడుకో ఇక.
నా వీడియో గేమ్లు బొచ్చడు ఉన్నాయన్న.
మరి ఏం కావాలరా, ఏం కావాలో చెప్పు, నీకు ఏదంటే అది తీసుకొస్తా.
మా దోస్తుగానోళ్ళ ఇంటికైనా ఒక కుక్క చూసినన్న. ఆ కుక్కతోటి ఆడుకోగా మా దోస్తుగాడు వచ్చి పక్కకి తీసుకెళ్ళాను. అన్న ప్లీజ్ అన్న, అసలు కుక్కని తెచ్చి అన్న.
అబ్బా మళ్ళీ ఫిట్టింగ్ పెట్టావురా, వద్దురా, చెప్తే అర్థం చేసుకోరా. కుక్క వద్దురా, మంచిగా నీకు ఆడుకోవడానికి టెడ్డీ బియర్ తీసుకొస్తారా.
అన్న నాకు కుక్కనే కావాలన్నా.
అరే చెప్తే వినరా.
అన్న నాకు కుక్కనే కావాలన్నా, నాకు కుక్కనే కావాలన్నా. నేను అన్నం తినన్నా.
అరే నీ మంచిగా చెప్తే నువ్వు వింటలేవురా. నాన్న వస్తాను, నాన్న వచ్చాక నువ్వు దెబ్బలు ఇస్తే నువ్వు వింటావు ఇక.
నాన్నతోటి చెప్పకన్నా టెడ్డీ బేర్ ఏదన్నా నేను ఆడుకుంటా దాంతో.
టెడ్డీ బియర్ తీసుకురమ్మంటావు మరి?
తీసుకురా అన్న, ఆడుకుంటా.
సరే మంచిగా ఆడుకుంటావు కదా, మరి నేను పోయేస్తా ఇక.
పోయిరా అన్న, పైలంగా పోయిరా అన్న.
సరే మరి మంచిగా ఆడుకో. రాంగ్ ఇక చాక్లెట్ బిస్కెట్లు కూడా తీసుకొస్తా.
సరే అన్న.